హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు కీలక నిర్ణయాలు అమలుపరచడం వలన మంచి లాభాలను అందుకుంటారు. ఇక నూతన వ్యక్తుల పరిచయం మీకు ఈరోజు ఉత్సాహాన్ని ఇస్తుంది. గృహమున శుభకార్యాలను నిర్వహిస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆశించిన పురోగతిని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల యొక్క అండదండలను పొందుతారు. ఇక ఈ రోజు కన్యారాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక కన్యారాశి వారికి ఈరోజు అనేక రకాలుగా ఆర్థిక లాభాలనేవి కనబడుతున్నవి. ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు ఉన్నత విద్య అవకాశాలనేవి లభిస్తాయి. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే వ్యాపారస్తులకు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి కావలసిన పెట్టుబడులను అందుకుంటారు. ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు మంచి పేరు ప్రఖ్యాతులను కన్యారాశి వారు సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక కన్యారాశిలోని దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలాగే ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహం కూడా నిశ్చయమయ్యే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక ఈరోజు సత్సంతాన ప్రాప్తిని పొందుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. రాబడి పెరిగి అవసరాలు తీర్చుకుంటారు. మీ నేర్పు చాకచక్యంతో అందరినీ ఆకర్షిస్తారు. కొన్ని ఉత్సవాలకు డబ్బును వెచ్చిస్తారు. ఆస్తి వివాదాల నుండి గట్టెక్కడం వలన లబ్ధిని పొందుతారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క వ్యాపార సంస్థల ప్రగతికి కొత్త వ్యూహాలను అమలు చేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు పని ఒత్తిళ్లను అధిగమించి మరింత చుక్కు చురుగ్గా పనిచేస్తారు. అలాగే ఈరోజు క్రీడాకారులకు, శాస్త్రవేత్తలకు విశేషమైన లాభదాయకమైన కాలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థులకు నూతన ఉత్సాహంగా ఉంటుంది. మహిళలకి కొన్ని పురస్కారాలను కూడా పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నలుపు, పసుపు, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కన్యారాశి వారు శ్రీకృష్ణ అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.